Hi, hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ రసం చూపించబోతున్నాను. అది వచ్చేసి మనకు దగ్గు, జలుబు, కొంచెం ఫీవరు అలా ఏదైనా ఉన్నా కూడా ఈ రసంతో కాస్త వైట్ రైస్తో కలుపుకొని తీసుకున్నామంటే తేలిగ్గా జీర్ణం అవుతుంది. ప్లస్ మనకి ఆ గొంతులో ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది. అలాంటి రసం మీకోసం నేను ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఆ రసం వచ్చేసి ధనియాల రసం. అవునండి, మీరు కరెక్ట్గానే విన్నారు, ధనియాల రసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మొత్తం వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఓకేనా? ధనియాల రసంకి కావాల్సిన పదార్థాలు: చింతపండు రసం ఒక కప్పు తీసుకున్నాం, ఆయిల్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పసుపు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, మిరియాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, సాల్ట్. ఇవండి మనకు ధనియాల రసంకి కావాల్సిన పదార్థాలు. ఇంకా తయారు చేసే విధానం చూద్దామా? రండి చేద్దాము, చూద్దాం. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టాను, మంచిగా హీట్ అయింది. ఇప్పుడు ముందుగా మనము ధనియాల రసంకి వేయించుకోవాలి. కాస్త సన్నని మంట పైనే వేయించుకోవాలి ఇవి. జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇవి వచ్చేసి ధనియాలు 2 స్పూన్లు తీసుకున్నాం. మిరియాలు వచ్చేసి ఒక స్పూను. ఇవి కాస్త వేగాక తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాం. ముందుగానే ఎండుమిర్చి వేసామంటే ఘాటు వస్తుందండి. అలా అవ్వకూడదు అనుకుంటే ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఒక ఎండుమిర్చి అలా పెన్నం పైన ఒక్కొక్క 2-3 టైమ్స్ అలా అనేసి దింపేస్తే సరిపోతుంది. మనకి మనం పెట్టుకోబోయే రసంకి ఎంత మసాలా తీసుకోవాలనేది మీరు మీ ఐడియా ప్రకారం మీరు తీసుకోవాలండి. నేను ఇప్పుడు 1 లీటర్ రసంకి లీటర్, లీటర్న్నర అయినా పర్లేదు, సరిపోతుంది. లీటర్ అంటే స్పైసీ ఉంటుంది. కాస్త మరీ ఎక్కువ వేసుకున్నామంటే వాటర్ అంతగా ఉండదు, కానీ స్మెల్ అదిరిపోతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకే, నేను స్టవ్ ఆఫ్ చేసిన, అవి బాగా వేగినాయి. వచ్చేసి ఎండుమిర్చి, ఇవి 3 తీసుకున్నానండి. 3 ఎండుమిర్చి మంచిగా రెండు రెండు భాగాలు చేశాను. ఓకే, ఈ విధంగా మనము ఈ మసాలాను వేయించుకున్న మసాలాని ప్లేట్లోకి తీసుకుందాం.
వావ్, మంచి స్మెల్ వస్తుంది వేస్తుంటే, ఘాటు కూడా వస్తుంది కాస్త. ఎండుమిర్చి వేసేసరికి ఘాటు వచ్చేసింది. ఇలా ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి తీసేసుకో. ఓకే అండి, మిక్సీలోకి ఇప్పుడు వేయించుకున్న మసాలా మిక్సీలో వేసుకున్నాం. మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు పొడి వేసుకుందాం. సౌండ్ వస్తుంది, మంచి ఘాటు వచ్చిందండి. ఈ విధంగా మంచిగా మెత్తగా పొడి చేసుకోవాలి ముందుగా. తర్వాత ఇందులోకి ఇవి 2 గడ్డలండి ఎల్లిపాయలు, చిన్న సైజు ఉన్నాయి, మరి ఎంత పెద్ద కాదు, మీడియం సైజు 2 గడ్డలు తీసుకున్నా. మంచిగా పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గడ్డ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి కాస్త పసుపు, అర టీ స్పూన్ పసుపు చేసి 1.5 స్పూన్ సాల్ట్, ఇందులోకే కొత్తిమీర కూడా అండి, ఒక కట్ట తీసుకున్న కొత్తిమీర చిన్నది. ఇందులోకే మళ్ళీ కాస్త కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు ఒక 5-6 పీసులు వేసుకోండి. వీటిని ఇప్పుడు కాస్త మనము మిక్స్ వేసుకుందాం. ఓకే అండి, మంచిగా పేస్ట్ అయిపోయింది. వావ్, చాలా అంటే చాలా బాగా మెత్తగా పేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము ఏం చేయాలో చూపిస్తాను రండి. ఓకే అండి, రసంకి బౌల్ పెట్టేసాను, స్టవ్ ఆన్ చేసినాం. వాటర్ ఉంది. ఓకే, ఇందులోకి వాటర్ అంతా ఇంకిపోవాలి కాస్త, లేదంటే ఆయిల్ వేసామంటే ఇంకా ఓకే ఆయిల్ అంతా వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. రసంకి ఎక్కువ పట్టదు ఆయిల్, సరిపోతుంది. ఓకే, 3 లేదా 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. కాస్త ఆయిల్ హీట్ అవ్వగానే వచ్చేసి ఆవాలు, జీలకర్ర, రెండే రెండు పచ్చిమిర్చి 4 భాగాలు చేశానండి. అంతే. మనకి ఇందులోకి కరివేపాకు, ఇదంతా మంచిగా వేగాలి.
ఇందులో మనము కాస్త వేగగానే మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ ఇందులోకి వేసేయాలి. ఆయిల్లోనే తాలింపు వేసుకున్న ఆయిల్లో ఈ పేస్ట్ వేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఈ ఆయిల్లో పేస్ట్ బాగా ఉడకాలి. అది మనం మిక్సీ వేసుకున్నాం కదా పచ్చి ఆనియన్, అదంతా మంచిగా ఉడికిపోయి నెయ్యి పైకి వచ్చేసేయాలన్నమాట. సారీ, నూనె పైకి తేలాలి, కన్ఫ్యూజ్ అవుతున్నాను, సారీ. ఆ నెయ్యి నూనె పైకి తేలాలండి. ఓకే, నెయ్యి అని ఎందుకంటున్నానంటే మొన్న నేను నెయ్యితో కాస్త చేశాను, ఇంట్లోకి నెయ్యి వేసి చేశాను అనమాట. మీకు ఆయిల్ వేసి చేస్తున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు నెయ్యి వేసుకొని కూడా తాలింపు వేసుకుంటే అయిపోతుంది. ఎంత పడుతుంది, ఒక స్పూన్ 2 స్పూన్ల నెయ్యి అయితే అయిపోతుందండి. మంచిగా గుమగుమలాడిపోతుంది రసం. కాబట్టి ఈరోజు నేను నెయ్యి వేయకుండా చేస్తున్నా అంతే. ఆ నూనెలో మంచిగా అది ఉడకాలి. కాస్త సన్నని మంట పైన ఉడికించుకోండి. కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకున్నారంటే మనకి అడుగంటది అనమాట. ఆయిల్ తక్కువ ఉందంటే ఇది అడుగంటుతుంది పేస్ట్. ఓకే అండి, మంచిగా వేగింది. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఒక కప్పు అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకొని రసం తీసుకోవాలండి. దాన్ని పులుసు, చింతపండు పులుసు తీసుకొని మనం ఈ రసం వేసేసాం. వావ్, స్మెల్ అదిరిపోయింది, ఘాటు అలాగే ఉంది, మంచి స్మెల్ వస్తుంది. తాలింపు మంచి వాసన వస్తుంది. రసం పౌడర్ లొట్టలు అంటారే, లొట్టలు వేసుకుంటూ తినాలని ఆ విధంగా తింటారండి ధనియాల రసంతో, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాస్త మంట పెంచుకుందాం, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి మనం వాటర్ వేసుకుందాం. జార్లో కాస్త ఇంకా అది ఉంటుంది కదా పేస్ట్ మనం మిక్సీ వేసుకునేది, ఆ జార్లో కూడా కాస్త వాటర్ వేసుకొని ఆ నీళ్ళు కూడా ఇందులోకి వేసేసుకుందాం. మనకి ఇక్కడే హాఫ్ లీటర్ వాటర్ వచ్చేసింది. ఆ చింతపండు రసము, జారు కడిగిన వాటరు అక్కడ హాఫ్ లీటర్ ఈజీగా వచ్చేసింది మనకి. కావాలంటే ఇంకాస్త వాటర్ వేసుకోవాలి.
చిక్కగా కావాలనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కాస్త చిక్కగానే ఉంది, కానీ నేను ఇంకొక హాఫ్ లీటర్ వేస్తాను వాటరు, సరిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే చిక్కగా ఉంటే మరి స్పైసీ ఎక్కువ అయిపోతుంది, ఘాటు. రసం రసంలాగే తినాలి, అప్పుడే దాని టేస్ట్ మనకి మంచిగా ఆస్వాదిస్తూ తినొచ్చు రుచిని. సరిపోయిందండి. ఇది బాగా మరలాలి, ఎందుకంటే పులుసు మరలాలి, ఆనియన్స్ కూడా మంచిగా అవన్నీ కూడా ఆ పచ్చిది వాసన పోయి మనకి మంచిగా కుక్ అవ్వాలి. ఆల్రెడీ మనం ఇందులోకి పసుపు వేసాం, సాల్ట్ వేసాం, అన్నీ వేసేసాం, ఇంకా వేసేకి ఏం లేదు. బాగా మరలినాక స్టవ్ ఆఫ్ చేసేయడమే. కనీసం ఇది మరలడానికి మనకి 10-15 నిమిషాలు పడుతుంది. వెయిట్ చేద్దాం. ఓకే అండి, మంచిగా బాగా మరలుతుంది. వావ్, సూపర్ ఉందండి రసం అయితే. సింపుల్గా తక్కువ టైంలో అయిపోతే రసం అండి ఈ ధనియాల రసం. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంతటితో రసం కంప్లీట్ అయిపోయింది. మంచిగా వేడి వేడి అన్నంలోకి వేడి వేడి రసం వేసుకొని ఒక అప్పడము పెట్టుకొని తిన్నామంటే ఆ కిక్కే వేరప్ప, అదిరిపోతుంది ఇంకా రసం అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, చేయండి. హెల్తీకి చాలా బాగుంటుంది. దగ్గు పరిశాలు ఉన్నప్పుడు కాస్త పప్పు అన్నం కాస్త రసం ఉంటే చాలండి, ఫుడ్ లంచ్ అయిపోయినట్టే. అంతే. ఓకే అండి, బాయ్.